వర్తిస్తుంది అనేటువంటిది గీర్వాణవాణి అనేటువంటి గొప్ప గ్రంథంలో ఒక శ్లోకపూరితంగా చెప్పారు. అది ఏంటి అంటే, కర్త కారయితా చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వారి సమభాగినః అన్నారు. అంటే కర్త కారయితా చైవ ప్రేరకశ్చానుమోదక, ఏదైనా ఒక పని జరిగింది అంటే దాని యొక్క ఫలితం నలుగురికి సమానమైనటువంటి భాగాలుగా వెళుతుంది అన్నారు. అందులో మొట్టమొదటిది చేసినటువంటి వాడు, అంటే ఆ పని చేసిన వారు ఎవరైతే ఉంటారో వారు, ఆ పని చేయడానికి ప్రోత్సహించినటువంటి వారు, ఆ పని చేయమని ఆజ్ఞాపించినటువంటి వారు, చేసినటువంటి పని, చేసిన పని ఏదైతే ఉందో దాన్ని అభినందించిన వారు, బాగా చేసేవారా అంటారు చూసారు, వారికి ఆ కర్మ యొక్క ఫలితం సమానమైనటువంటి భాగాలుగా వెళ్తుంది అనేటువంటిది ఆ గ్రంథంలో చెప్పినటువంటి మాట.